నమస్కారం అండి, నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన వీడియోని మీ ముందు ప్రదర్శించదలుచుకున్నాను. కాజీపేట నుండి హైదరాబాదు పోయే హైవేలో 1 కిలోమీటర్ డిస్టెన్స్లో వెంకట శ్రీ సాయి టౌన్షిప్లో ఈస్ట్ ఫేస్ 233 గజాల ఈస్ట్ ఫేస్ ప్లాటు రావడం జరిగింది. ఇందులో ఇప్పుడు ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది పక్కన, దగ్గర దగ్గర అది కూడా నార్త్ ఈస్ట్ ప్లాట్లో ఒకటి కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది. ఎందుకంటే కాజీపేట ఇప్పుడు మంచి డెవలప్మెంట్ హబ్ అవుతుంది కాబట్టి ఇక్కడ మన రైల్వే వ్యాగన్ ఫ్యాక్టరీ ఒకటి తయారవుతూ ఉంది. తర్వాత కొంచెం డిపిఎస్ కాంచి అట్లా పోయినట్టు మనకి ఎయిర్పోర్టు ఒకటి తయారవుతుంది. ఇక్కడ ఇటు రామన్ స్కూల్ ఒకటి ఉంది. ఇక్కడ మనకు 2 కిలోమీటర్లు పోతే రింగ్ రోడ్డు ఉంటుంది. కరెక్ట్గా హైవేకి 1.5 కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ ధర్మసాగర్ రోడ్డుకు మాత్రం ఒక 100 మీటర్ల దూరంలో ఉంటుంది. మంచిది. మనకు 17, 18లో దీనికి పర్మిషన్ వచ్చినది, కుడా layout పర్మిషన్ ఉన్నది కాబట్టి ఇందులో ఒక ఇల్లు కూడా ఉండడం జరిగింది. ఒక ఇల్లు ఇక్కడ చూడండి, ఇల్లు. తర్వాత ఇగో ఇప్పుడు కొత్తగా న్యూలీ మళ్ళీ ఒకటి ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతున్నది. ఇక్కడ ఇది ఈస్ట్ ఫేస్ 35 60, 35 60 మెజర్మెంట్స్ గలటువంటిది 233 గజాల స్థలం ఉంది. వాళ్ళు రేటు కూడా మనకు 17,000 చెప్తున్నారు, కానీ అది నెగోషియబుల్ రేటే మనకు ఉంటుంది. ఇంకా అవసరం ఉంటే ఇందులో 1-2 ప్లాట్లు కూడా దొరికే అవకాశం ఉంటుంది. ఇక్కడ మన వీరన్న అని ఇక్కడ నార్త్ ఈస్ట్ ప్లాట్లో ఒక ఇల్లు కడుతున్నాడు ఈయన. చూడండి వీరన్న గారు, ఒక్కసారి రండి మీరు. ఇక్కడ రండి వీరన్న గారు. మీరు ఇక్కడ కొత్త ఇల్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు? ఇప్పుడు 30th ముగ్గు పోస్తున్నారు అంతే కదా?
ఇప్పుడు 30th ముగ్గు పోస్తున్నాం సార్.
ఏం ఇల్లు కడుతున్నారు?
అంటే డూప్లెక్స్.
డూప్లెక్స్. ఇద్దరు కొడుకులు ఎంప్లాయీస్ కాబట్టి డూప్లెక్స్ బిల్డింగ్ కడుతున్నారు. చాలా అంటే హైఫైగా మంచి నేచర్గా ఆక్సిజనబుల్గా ఉన్నటువంటి ఏరియా ఇది. ఖచ్చితంగా మీరు కూడా వచ్చినట్టు అయితే ఇవాళ సీసీ కెమెరాలు ఫిట్ చేస్తున్నారు. బహుశా పేరేంటి?
సార్ రమేష్ అండి.
రమేష్ గారు సీసీ కెమెరాలు ఫిట్ చేస్తున్నారు. యాక్చువల్గా చాలా ఆనందకరంగా ఉన్నది. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఈ సైటుకు ఒక మంచి ప్రాణం వచ్చేసింది. ఇటు సీసీ కెమెరాలు ఇక్కడనే ఒక ట్రాన్స్ఫార్మర్, దాని పక్కనే ఇటు వెంచర్ ఉంది. దీని ఎదురుగా పార్కు 1 ఎకరం గవర్నమెంట్ పార్కే ఉంటుంది. ఇది మంచి డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఈ కాజీపేట మొత్తం డెవలప్మెంట్ హబ్గా ఉంటుంది. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్కు వెరీ నియర్, ఎడ్యుకేషన్ హబ్ కూడా. ఆ పక్కనే సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. మళ్ళీ 1 కిలోమీటరే మనకు హైదరాబాద్ టు, మన కాజీపేట టు హైదరాబాద్ రోడ్డుకు, హైవేకి ఇక్కడి నుంచి మనకు 2 కిలోమీటర్లే రింగ్ రోడ్ ఒకటి ఉంటుంది. కాబట్టి దీన్ని చూజ్ చేసుకున్నట్టయితే ఫ్యూచర్లో మంచి లైఫ్ ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా చూజ్ చేసుకున్నట్టయితే నెగోషియబుల్ రేటుకు అది దీన్ని ఆనుకొని, ఇప్పుడు ఏదైతే ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అవుతుందో దీన్ని ఆనుకొని ఉన్నటువంటి ప్లాటే, ఆ ప్లాట్ని మీకు ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీకు అటువంటి అంటే అట్లా సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పుకుంటున్నా. మీ బాబురావు.